ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ ఆరవ తేదీ నుండి ఏప్రిల్ పన్నెండవ తేదీ వరకు గల వార ఫలాలలో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలను ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కన్యా రాశి వారికి ఈ వారం తొమ్మిదవ ఇంట్లో బృహస్పతి ఉండడం వలన ఈ వారం ప్రజలు మీ అంకిత భావం మరియు కృషిని దృష్టిలో ఉంచుకుంటారు మరియు దీనివల్ల మీకు కొంత ఆర్థిక ప్రయోజనం ఉంటుంది. చంద్రరాశి ప్రకారం ఏడవ ఇంట్లో శని ఉండడం వలన మీరు మీ పనిని మరియు ప్రాధాన్యతలపై ఎక్కువ దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఈసారి మీ పని సామర్థ్యం మరియు సృజనాత్మకత ఎక్కువగా పెరుగుతాయి. మీ వైఖరిని ఎల్లప్పుడూ సానుకూలంగా ఉంచుకోండి. ఈ వారం మీరు చాలా ఉత్సాహంగా ఉంటారు. కుటుంబ జీవితంలో చాలా శాంతి ఉంటుంది. మీరు మీ నిర్దేశించిన లక్ష్యాలను సులభంగా సాధిస్తారు. ఈ వారం మీరు వ్యక్తిగత లింగానికి సంబంధించి చాలా ఆకర్షితులవుతారు. జర్నలిజం మరియు ప్రకటనల సంబంధించి కెరీర్లో మీకు మంచి ప్రయోజనం ఉంటుంది. మీరు ప్రియమైన వ్యక్తిని కలవవచ్చు. డబ్బు సమస్యలు పరిష్కరించబడతాయి. మీరు మీ వ్యాపారాన్ని ప్రోత్సహించవచ్చు లేదా మార్కెట్లో చేయవచ్చు. మీ నాయకత్వ నైపుణ్యం మరియు అనుభవం నుండి మీరు గొప్ప ప్రయోజనాలు పొందుతారు. మీరు వినూత్న ప్రాజెక్టులకు చాలా పనిచేస్తారు. అయితే ఈ వారం మీరు ఎవరి ఆత్మ గౌరవాన్ని దెబ్బతీయవద్దు. మీరు ఇంటి పనులపై చాలా శ్రద్ధ చూపుతారు. మీరు మీ ప్రవర్తనలో సున్నితంగా ఉండాలి. అధిక పని భారం మీ పని నాణ్యతను ప్రభావితం చేస్తుంది. ముఖ్యంగా ఈ వారం విద్యార్థులు తమ మనోధైర్యాన్ని తగ్గించుకోకూడదు. మీకు మోకాలి నొప్పి ఉంటే వైద్యుడిని సంప్రదించండి. ఇక కన్యా రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ప్రతిరోజు నలభై ఒకటి సార్లు ఓం బుధాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే వారం కన్యా రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే ఏడు పన్నెండు తేదీలు చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.